మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు. పార్టీ పరంగా కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ జనరల్ సెక్రటరీలు, పార్టీ సెక్రటరీలతో వైఎస్ జగన్ సమావేశం కానున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఇబ్బందులు గురవుతున్నాయని, కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలు నడ్డి విరుస్తున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. దీనిపై ఎలాంటి ఆందోళనలు నిర్వహించాలన్నా దానిపై వైఎస్ జగన్ చర్చించనున్నారు. ధాన్యం సేకరణ, రైతులకు మద్దతు ధర అంశాలపైన ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. ఇక ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ప్రభుత్వ విధానాలను ఎండగట్టడంపై కార్యాచరణ ప్రణాళికను రూపొందించనున్నారు జగన్.